తూర్పు మధ్య బంగాళాఖాతంలోని వాయుగుండం తీవ్ర వాయుగుండంగా బలపడింది. ఇది సోమవారం సాయంత్రానికి తుఫానుగా మారుతుంది. రేపు రాత్రి బంగ్లాదేశ్, పశ్చిమ బంగాల్ మధ్య తీవ్ర తుఫానుగా తీరం దాటుతుంది.
Madam start.
నిన్నటి వాయుగుండము ఈరోజు తీవ్ర వాయుగుండంగా బలపడింది. ఇది ప్రస్తుతం తూర్పు మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతుంది. రానున్న మరికొన్ని గంటల్లో కూడా ఇది మరింత దాని యొక్క తీవ్రత పెరిగి తుఫానుగా మారే అవకాశం ఉంది. ఇంకా ఇది తీవ్ర తుఫానుగా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. అయితే ఇది ఉత్తర ఈశాన్య దిశగా కదులుతూ ఉంది. దీని వలన ఉండే క్లౌడ్ బ్యాండ్స్ అన్నీ కూడాను ఉత్తర దిశగా కదిలే అవకాశం ఉంది. ఇప్పటికే పశ్చిమ మధ్య బంగాళాఖాతము అలాగే తూర్పు మధ్య బంగాళాఖాతంలో అంతా కూడాను డెన్స్ క్లౌడ్ మాస్ అనేది ఉండడం జరుగుతుంది. అవుటర్ బ్యాండ్స్ అనేవి మన కోస్తా ఆంధ్రాని టచ్ అవుతున్న కారణం చేత ఉత్తర ఉత్తర ఆంధ్రప్రదేశ్ అలాగే దక్షిణ ఆంధ్రప్రదేశ్లో కొంత భాగం అంతా కూడాను రాయలసీమలో ఉన్నటువంటి కొన్ని భాగాల్లో క్లౌడీగా ఉంది. దీని ప్రభావం వలన ఈరోజు అక్కడ డెన్స్ క్లౌడ్ మాస్ కనుక ల్యాండ్ మీదకి వచ్చినట్లయితే అక్కడక్కడ తేలిక నుంచి తేలిక వర్షాలు ఎక్కువ చోట్ల ఉంటాయి. ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షం ఉండే అవకాశం ఉంది. సో అదర్వైజ్ క్లౌడీగా ఉండి.